హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ నేను ఒక కొంగుముళ్ళు వేయడానికి సో రెడీమేడ్దే తీసుకున్నానండి. ఈ ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్ అయితే తీసుకున్నారు బయట షాప్లో. అయితే ఇక్కడ శారీ వచ్చేసి మనకి స్కై బ్లూను అలాగే రెడ్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజు బార్డర్ వచ్చేసి కొంగు వచ్చేసి రెడ్ వచ్చింది. అందుకనేసి ఇక్కడ నేను రెడ్ కలర్ టెజిల్స్ తీసుకున్నానండి. చాలా బాగున్నాయి ఇవైతే. మనకు మార్కెట్లో ఏ డిజైన్ అయినా కూడా దొరుకుతుంది. కాకపోతే కాస్ట్ని బట్టి డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుందండి. ఇదైతే చాలా సింపుల్గా వేసినాక చాలా అందంగా వచ్చింది. సో నేను ఇక్కడ మనకు దగ్గరలోనే షాప్లోనే తీసుకున్నాను. ఇది కస్టమర్దండి. సో నేనే తీసుకొచ్చి వేశాను. ఆల్రెడీ శారీకి వచ్చేసి నేను పీకో ఫాల్ కూడా చేసేసుకున్నానండి. పీకో చేసుకున్న తర్వాతనే అంటే కొంగులు కుట్టేసి ఫాల్ వేసుకున్న తర్వాతనే మనము ఇది అనేది తర్వాత కుట్టుకోవాలి. కొంగులు కుట్ట ముందుకే కుట్టొద్దండి ఏదైనా సరే. ఇలా నీట్గా చూసుకొని మనకి ఏదైతే కరెక్ట్గా వస్తుందో అది చూసుకొని మనం స్టార్ట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనం కొంగు సైడ్ అయితే సీదా వేసుకొని చూసుకోవాలండి. ఈ విధంగా సీదా మీద ఈ కొంగు అనేది కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి స్టార్టింగ్. ఇప్పుడు పాదం కింద పెట్టేసేయాలి. ఇక నేను చూపించినట్టే చాలామందికి తెలీదు ఎలా కుట్టుకోవాలో, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. క్లియర్గా చూస్తే అర్థమవుతుంది నేను ఎలా కుడుతున్నాను అనేది. సింగిల్ పాదం ఏం పెట్టలేదండి, డబల్ పాదం మీదనే కుడుతున్నాను. బయట చేయిస్తే మనకి ఒక 400 500 ఇట్లా తీసుకుంటారు. కాకపోతే రెడీమేడ్గా తెచ్చుకుంటే మనమే ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ మిషన్తో కుట్టు కాబట్టి చాలా చాలా రోజుల వరకు ఉంటుందండి, తొందరగా ఖరాబ్ అయితే కాదు. అందుకనేసి చాలా వరకు అయితే ఇలాగే వేస్తానండి నేను కొనుక్కొచ్చి. ఈ విధంగా నిదానంగా కుట్టేసుకోవాలి. అక్కడ ఉన్న పూస ఉంది కదా బీడ్, దాని దగ్గరికి పోనీయొద్దు పాదం. అంటే పాదం వెళ్ళి దాని మీద పడితే మళ్ళీ పూస విరిగే ఛాన్స్ ఉంటుంది కదా. సో నిదానంగా చూసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకోవాలి. ఓసారి కొంగు అనేది సైడ్కి వచ్చేస్తుంది బయటికి, కొంగు కనిపించకుండా, అంటే మనం కొంగు కుట్టుకుంది బయటికి కనిపించకుండా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, కొంగులు వేసిన తర్వాత లుక్ బాగా వచ్చింది కదా. ఈ డిజైన్ వేసిన తర్వాత చివరికి మనకి ఒక 2 హ్యాంగింగ్స్ అయితే మిగిలిపోయాయి. అయితే మనం వేరే బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ దగ్గర కొంచెం ఒక 1 ఇంచు కిందికి వదిలేసి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి కింది కూడా ఫోల్డింగ్ అనేది రావాలి కదా. సో కింద ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట.
ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ రబ్ చేయండి. ఒక 3-4 కుట్లు అయితే వేస్తే మనకి ఖరాబ్ కాకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది అనమాట, పోగులు బయటికి వెళ్ళకుండా. ఇంతేనండి, కొంగులు రెడీమేడ్ తెచ్చుకొని వేసుకోవడం చాలా ఈజీ. ఇలా వేసుకుంటే చూడండి, దానికి మనం వేయించామేమో హ్యాంగింగ్స్ అన్నట్టు అందంగా ఉంది కదా. సో ఇలా వేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. వెరైటీ వెరైటీ మోడల్స్ కూడా మనకు దొరుకుతాయండి. చార్మినార్కి వెళ్తే ఇంకా మోడల్స్ ఉంటాయి, కాకపోతే టైం లేక దగ్గరలోనే వెళ్ళి తీసుకొచ్చాను. ఒక 5-6 శారీస్ మాకు కొంగులు వేయండి అంటే ఇలా శారీస్ తీసుకొని చార్మినార్కి వెళ్ళామంటే మంచి మంచి మోడల్స్ మంచిగా తక్కువ ధరలోనే దొరుకుతాయి. కాకపోతే సెట్ వైజ్గా ఇస్తారండి, సింగిల్గా కూడా దొరుకుతాయి మనకి. కానీ బాగుంది కదా శారీకి మొత్తం వేసిన తర్వాత. ఇప్పుడు దీని యొక్క బ్లౌజ్ నేను ఎలా స్టిచ్చింగ్ చేశానో చూపిస్తాను చూడండి. ఈ యొక్క కొంగులు కుట్టేసినాం కదా, ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. ఇదేనండి బ్లౌజు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ అయితే చేశాను ఈ బ్లౌజ్ గురించి, శారీ గురించి. కాకపోతే చాలామందికి తెలీదు, అందుకనేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను ఈ వీడియో అనేది. మీకు ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే అర్థమైంది అనుకుంటున్నా, కొంగు ముళ్ళు ఎలా వేసుకోవాలో తెలియని వాళ్ళ కోసమే వీడియో చేశానండి. చాలా వరకు అయితే తెలుసు, కాకపోతే ఎలా వేసుకోవాలి, కొంగులు కుట్టిన తర్వాత వేసుకోవాలా, కొంగులు కుట్ట ముందుకు వేసుకోవాలా అనే డౌట్ ఉంటుంది కాబట్టి చెప్పాను. సో బ్లౌజ్కి అయితే ఇలా పైపింగ్ చేసుకున్నానండి. ఈ యొక్క బ్లౌజ్ నేను కటింగ్ ప్రాసెస్, స్టిచ్చింగ్ ప్రాసెస్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వీలైతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోటిక్ స్టైల్లో స్టిచ్చింగ్, మాస్టర్ కటింగ్ అన్నీ మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. సో శారీ అయితే ఓవరాల్గా ఇలా పెట్టేశానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇలా వస్తుందన్నమాట బ్లౌజు శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1200 అండి. బ్లౌజ్కి అయితే శారీ మ్యాచింగ్ పైపింగే వేసుకున్నాను. ఇలా మీరు కూడా కుట్టుకోవచ్చు అండి. మన వీడియోస్ ఫాలో అయ్యారంటే మీరు బోటిక్ స్టైల్లో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాను. సో నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి, నేను ఇది చెప్తాను, డౌట్స్ క్లియర్ చేస్తాను. So thank you for watching. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మన వీడియోస్ షేర్ చేయండి. ఎలా ఉందో నాకు ఒకసారి చెప్పండి. మొత్తానికైతే ఇలా కుట్టేసుకున్నాను. So thank you for watching. I love you.